అందరికీ నమస్కారం. కూలిపోయిన స్కూల్ విద్యార్థి కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణం విద్యానగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉర్దూ స్కూలులో మూడవ తరగతి చదువుతున్న విద్యార్థిని మహిన్ స్కూలు ప్రహరీ గోడ కూలి అక్కడికక్కడే కన్నుమూసింది. చిన్నారి వయసు 8 ఏళ్ళు. ఈ రోజు సాయంత్రం స్కూల్ అయిపోగానే ఒక్కసారిగా పిల్లలందరూ స్కూల్ నుంచి బయటికి వచ్చే ప్రయత్నంలో ప్రధాన గేటు గోడ కూలిపోయింది. అయితే పాప మీద పడింది. సంఘటన స్థలానికి municipal chairman Sudhakar Reddy, MLA Jayasurya చేరుకొని పరిస్థితి పరిశీలించారు. విద్యార్థి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడంతో ఎమ్మెల్యే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి విద్యార్థి తల్లిదండ్రులు ఓదార్చారు. ప్రభుత్వం నుంచి విద్యార్థి కుటుంబాన్ని ఆదుకుంటామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. పాఠశాలలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి తల్లిదండ్రులు ఎమ్మెల్యే ముందు వాపోయారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే స్కూల్స్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల ఒక విద్యార్థి ప్రాణాలతో కోల్పోయింది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.